పల్లయ్య, BRSV రాష్ట్ర నాయకులు, జోగులాంబ గద్వాల జిల్లా. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి సర్కార్ మరి కేవలం కక్షపూరితంగానే ఇవాళ మా BRS పార్టీ అగ్రనాయకత్వంని మరి సిట్ల పేరుతో, విచారణల పేరుతో ఇవాళ ఇబ్బందులు పెట్టడం దుర్మార్గం. ఇది కేవలం కక్షపూరితమే. ఇవాళ మా పార్టీ నాయకులు, మరి మాజీ మంత్రివర్యులు, మరి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు గారి పైన మరి కక్షపూరితంతోనే ఈరోజు సిట్టు విచారణకు పిలవడము, మరి ఇవాళ అభివృద్ధి చేయలేక చేతకాకనే ఇటువంటి దుర్మార్గమైన పనికిమాల పనుల మీద ఇవాళ రేవంత్ రెడ్డి సర్కారు దృష్టి సారించింది తప్ప అభివృద్ధి మీద దృష్టి పెట్టడం లేదు. మరి ఎందుకంటే సుప్రీంకోర్టే క్లియర్గా ఫోన్ ట్యాపింగ్ విషయంలో కె హరీష్ రావు గారికి క్లీన్ చిట్ ఇచ్చింది. మరి ఆ విషయాన్ని మర్చిపోయి ఇవాళ దుస్సాహసంగా, ఇవాళ నిసిగ్గుగా మరి మళ్ళీ ఒకసారి విచారణ పేరుతో మరి పిలవడం అంటే దేనికి సంకేతం? ఎందుకంటే ఇవాళ బొగ్గు కుంభకోణము, తర్వాత హైడ్రా కుంభకోణము, లగచర్ల భూముల కుంభకోణము, యూనివర్సిటీలో ఉన్నటువంటి భూములను లాక్కునేటువంటి కుంభకోణాలు చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ఎక్కడ మా కుంభకోణాలు బయటపెడతాయో, ఎక్కడ BRS పార్టీ నాయకులు బయట పెడతారనే ఒక దుర్మార్గమైన ఆలోచనతోన నిసిగ్గుగా ఇవాళ విచారణ పేరుతో కాలయాపన చేస్తున్నాడే తప్ప ఇవాళ రాష్ట్రంలో అభివృద్ధి చేయడం లేదు. ఇవాళ ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే పరిస్థితి లేదు. మరి అందుకోసమనే ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని కుట్రలు పెట్టినా, ఎన్ని కుతంత్రాలు చేసినా నిన్ను వదిలిపెట్టే ప్రసక్తి లేదు. నీ భరతం ఖచ్చితంగా పడతాము, ఖచ్చితంగా ఇడిచిపెట్టేదే లేదు. నువ్వు చేస్తున్నటువంటి దుర్మార్గాలు, అక్రమాలు, దోపిడీ, భూదందా, మరి అన్ని రకాలుగా ఇవాళ రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డిని ఖచ్చితంగా మెడలు వంచైనా సరే నీ పాలన ఏం చేస్తున్నావో ఖచ్చితంగా నీ భరతం బట్టి ఖచ్చితంగా నువ్వు ఇచ్చిన హామీలను నిలబెట్టే వరకు కూడా మా BRS పార్టీ పోరాటం చేస్తుంది. ఖచ్చితంగా ఎన్ని కేసులు పెట్టినా, ఇవాళ మా కేటీఆర్ గారిని విచారణకు పిలిచినా, ఇవాళ మా అధినేత కేసీఆర్ గారి మీద అవాకులు చవాకులు పేలుస్తున్నావు సిగ్గు లేకుండా. ఇవాళ ఇవన్నీ ఓన్లీ కేవలం కక్షపూరితంగానే. ఎందుకంటే నువ్వు ఓటుకు నోటు కేసులో దొరికినావు కాబట్టి నువ్వు ఎట్లయితే జైలుకు పోయి చిప్పకూడు తిన్నావో అదే రకంగానే అదే కుట్రనే ఉంది. అదే రకంగానే నువ్వు కూడా మరి ఈ పనికిమాల పనుల మీద దృష్టి పెడుతున్నావు తప్ప అభివృద్ధి మీద దృష్టి పెడతలేవు. కాబట్టి ఖచ్చితంగా నిన్ను వదిలిపెట్టమని మా BRS నుంచి డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తూ.